Hello my YouTube family members, welcome back to our channel. అమ్మ చేసిన మటన్ పాయ లేదా మేక కాలు పులుసుని ఎలా చేయాలో చూసేద్దాం. పీసెస్ వెన్నలాగా కరిగిపోతాయి. అలాగే పులుసు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. టెన్ వరకు లవంగాలు వేసుకోవాలి. రెండు మూడు ఇలాచీ కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ సోంపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రని వేసుకోవాలి. నెక్స్ట్ మెయిన్గా మిరియాలు వేసుకోవాలి, ఒక పది వరకు వేసుకోండి. కొద్దిగా చెక్క వేసుకోవాలి. వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాతే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు తెచ్చుకుంటే క్వాంటిటీకి తగ్గట్టు మసాలాని ప్రిపేర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్లో క్లీన్ చేసుకున్న మేకకాలు పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. మేకకాలు పీసెస్ అన్నీ కూడా ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ తక్కువ వేసుకోకూడదు. మేకకాళ్ళు పీసెస్ అన్నీ కూడా చక్కగా ములిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులో నుంచి వచ్చిన సూప్ మనకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతా కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ కల్లుప్పుని యూజ్ చేశారు. నెక్స్ట్ కుక్కర్ విజిల్ పెట్టేసి టెన్ విజిల్స్ వరకు వేయించుకోవాలి. మేకకాలు హార్డ్నెస్ని బట్టి విజిల్స్ వేయించుకోవాలి. ఇక్కడ మా అమ్మ టెన్ విజిల్స్ వేయించారు. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి. కుక్కర్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో four or five tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది కదా నాన్ వెజ్ ఐటమ్స్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఐదారు పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఆల్రెడీ మసాలాల్లో వేసాం కాబట్టి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకొని రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం వేసేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేస్తే మాడిపోతుంది. తర్వాత మటన్ పాయా పీసెస్ని వేసేసుకోవాలి. సూప్తో కాకుండా ఓన్లీ పీసెస్ వేసుకొని అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా అయితే మనకి ఉప్పు కారం అన్నీ కూడా మసాలాలు బాగా పడతాయి.
ఒక ఫైవ్ మినిట్స్ వరకు ముక్కల్ని మగ్గించాలి. నెక్స్ట్ వన్ అవర్ పాటు నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలి. మీ పులుపుకి తగ్గట్టుగా వేసుకోండి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించండి. తర్వాతే మటన్ పాయ సూప్ మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. పులుసు టేస్ట్ మొత్తం మటన్ పాయ సూప్ వల్లే వస్తుంది. పీసెస్ లేకపోయినా పులుసుతో కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ చూసారు కదా, అలా పైకి తేలాలి. పులుసు కాస్త దగ్గర పడిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. రైస్లోకైనా రాగి సంగటిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ. పులుసు బాగా పలుచగా ఉండకూడదు, అలా అని చెప్పి బాగా చిక్కగా కూడా ఉండకూడదు. దగ్గర పడుతుంది అనే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసామంటే కాస్త చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.